హాయ్ అండి. హాయ్ చెప్పమ్మా రేహన్, హాయ్ అని. అమ్మో నా చేత చెప్తారా? ఈరోజు నేను రాత్రి మిగిలిపోయిన అన్నంతోను వడలు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి చక్కగా పొడి పొడిలాడుతుందండి అన్నం. మనం ఈ అన్నాన్ని మిక్సీ గిన్నెలో వేసుకుని మనం పలచగా రుబ్బుకోకూడదండి, గట్టిగా రుబ్బుకోవాలి. మనకు అప్పుడు వడలు అనేవి బాగా వస్తాయండి మనకి. ఇంక ఇది రుబ్బాక మీకు చూపిస్తానండి. ఇందులో ఏమేమి వేస్తున్నానో మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూద్దరు కానీ. ఇదిగోండి అన్నం మనం గట్టిగా రుబ్బుకున్నామండి. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు వేసుకుందామండి. క్రిస్పీగా వస్తాయండి. కొంచెం బియ్యం పిండి వేస్తున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇదిగోండి మనం చక్కగా ఇలా గట్టిగా మనం రుబ్బుకోవాలండి. మనం పలచగా చేసుకుంటే మనకి వడలు రావండి. ఒక పది నిమిషాల పాటు మనం నాననిద్దామండి పిండిని.
ఇది కూడా మనం పది నిమిషాల తర్వాత చూసినట్టు పిండి నానిందండి. మనం ఒకసారి చెయ్యి తడుపుకొని వడ చేసేసుకుందామండి. చిల్లిగారెలు స్లోగా వదలాలి నూనెలోకి.
నువ్వు బాగా చెప్పావు. ఇంకొద్దు ఆగు. అట్నే అమ్మ పైకి.
పైకి వచ్చినాయి అమ్మా.
ఫస్ట్ స్టేషన్ కాలేదమ్మా.
ఇదిగో మనకు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుంటే బాగుంటాయి మనకి గారెలు.
ఫస్ట్ స్టేషన్ కాడ నేను చూపించనమ్మా.
ఇదిగో ఇదిగోండి, రాత్రి మిగిలిన అన్నంతో నేను గారెలు అయితే చేశానండి. చూడండి, మనకు చాలా గుల్లగా అయితే వచ్చినాయండి. ఇదిగోండి, లోపల కూడా చక్కగా ఉడికిందండి. రాత్రి అన్నం మిగిలిపోతే వేస్ట్గా పాడేయకుండా ఇలా గారెలు చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటాయండి. గారెలు చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయండి.
అమ్మా, సూపర్ ఉన్నాయి అమ్మ గారెలు.
బాగుంది కదా.
రాత్రి భలే చేసావమ్మా.